హాయ్ పిల్లలు, ముందుగా మీ అందరికీ డెబ్భై ఏడవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు. మన ఎన్వీఆర్ కిడ్స్ ఛానల్ని రన్ చేస్తున్న శ్రీమతి సాయి సంధ్య గారు వారి మాటల్లో స్వతంత్ర దినోత్సవం గురించి చెబుతూ మన ఎన్వీఆర్ గారు రాసిన గేయంతో మీ ముందుకు వస్తున్నారు. మనం వినేద్దామా? వినండి.
హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారా? అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ చరిత్రలో మరుపురాని రోజులలో ఆగస్టు పదిహేను ఒకటి. సుదీర్ఘ పోరాటం తరువాత భారత ఉపఖండం స్వాతంత్ర్యం పొందిన రోజు. స్వాతంత్ర్యం తరువాత భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించింది. బ్రిటిషర్ల నుంచి స్వాతంత్ర్యం పొందేందుకు చాలా కష్టపడ్డాం. దాదాపు రెండు శతాబ్దాల పాటు బ్రిటిషర్లు మనల్ని పాలించారు. మన నాయకులు జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, చంద్రశేఖర్ ఆజాద్ మరియు భగత్ సింగ్ మార్గదర్శకత్వంలో అవిశ్రాంతంగా మరియు నిస్వార్థంగా పనిచేస్తూ, ఈ నాయకులలో కొందరు హింసా మార్గాన్ని ఎంచుకుంటే మరికొందరు అహింసను ఎంచుకున్నారు. అయితే వీటి అంతిమ లక్ష్యం బ్రిటిష్ వారిని దేశం నుండి తరిమి కొట్టడమే. మరియు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున చాలా కాలంగా ఎదురుచూస్తున్న కల నిజమైంది. ఈ పోరాటంలో మనం కోల్పోయిన ఎందరో నాయకుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం ఎర్రకోట వద్ద భారత ప్రధాని జాతీయ జెండాను ఆతిథ్యం ఇస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇరవై ఒకటి తుపాకీలు కాల్పులు జరుపుతారు. ఇదే ప్రధాన ఘట్టం. తరువాత ఆర్మీ కవాతు జరుగుతుంది. దేశమంతటా జాతీయత మరియు దేశభక్తి భావంతో భారతీయులు స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది జాతీయ సెలవు దినం అయినప్పటికీ దేశ ప్రజలు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. పాఠశాల మరియు కళాశాలలు సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటారు. అయితే పిల్లలు, మీరు కూడా స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మీరు కూడా మీ పాఠశాలలో జరిగే పోటీలలో పాల్గొన్నారు అనుకుంటున్నాను. ఆదివారం ఆదివారం కథలు వింటున్నాం కదా. అయితే ఈరోజు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మన సత్యనారాయణ మూర్తి గారు రాసిన ఎగరాలి ఎగరాలి మన జెండా గేయాన్ని పాట రూపంలో పాడుకుందాము. ఈ గేయం నచ్చితే అందరికీ షేర్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర్య జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర్య జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. మన సంస్కృతిని చూసి గర్వించమంటోంది, మన సంస్కృతిని చూసి గర్వించమంటోంది. నేను గొప్పనుకొనే అహం వద్దంటోంది, నేను గొప్పనుకొనే అహం వద్దంటోంది. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. విద్య విజ్ఞానమని తెలుసుకోమంటోంది, విద్య విజ్ఞానమని తెలుసుకోమంటోంది. అజ్ఞాన మార్గమును విడిచి పొమ్మంటోంది, అజ్ఞాన మార్గమును విడిచి పొమ్మంటోంది. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. నీ కాళ్ళపై నువ్వు నిలబడాలంటోంది, నీ కాళ్ళపై నువ్వు నిలబడాలంటోంది. వేణోళ్ళ నీ దేశ ఖ్యాతి పొగడమంటోంది, వేణోళ్ళ నీ దేశ ఖ్యాతి పొగడమంటోంది. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. అన్ని మతముల వారు నీ వాళ్ళు అంటోంది, అన్ని మతముల వారు నీ వాళ్ళు అంటోంది. ఈ భారతం అంత ఒక్కటే అంటోంది, ఈ భారతం అంత ఒక్కటే అంటోంది. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. లోపాలు లేకుండా పని చెయ్యమంటోంది, లోపాలు లేకుండా పని చెయ్యమంటోంది. త్యాగాలతో నిండి జీవించమంటోంది, త్యాగాలతో నిండి జీవించమంటోంది. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా. ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపింది మన కనుల నిండా.